Madam.
Hi ma'am.
Madam, మీరు ఎన్ని కేజీలు వెయిట్ లాస్ అయ్యారు?
నేను 5 kgs.
Okay, health problems వచ్చారా, నార్మల్గా వచ్చారా?
హెల్త్ ప్రాబ్లమ్స్.
అసలు ఇక్కడ ఈ న్యూట్రిషన్ క్లబ్కి ఎందుకు వచ్చారు?
నాకు నీ పెయిన్స్ ఉంది, గ్యాస్ట్రిక్ ఉంది, బ్యాక్ పెయిన్ ఉండేది. చాలా ప్రాబ్లమ్స్తో వచ్చాను.
ఓకే, ఇప్పుడు ఎలా ఉంది మేడం?
ఇప్పుడు బాగుంది న్యూట్రిషన్ తీసుకున్న తర్వాత.
ఓకే, మీ వాయిస్ ఎదుటి వాళ్ళకి ఆయుష్ అవ్వాలని నేను రిజల్ట్ షేర్ చేయించాను madam. Thank you so much. Hi sir.
Hi.
Good morning, good afternoon sir.
Good afternoon madam.
Sir, మీరు ఎన్ని కేజీలు వెయిట్ లాస్ అయ్యారు?
నేను ఓ 10 kgs loss అయ్యాను మేడం. 83, 93 అయితే 83కి వచ్చాను.
సార్, మీరు ఏం చేస్తున్నారు వర్క్?
Police department.
Wow, అయితే పోలీసు వాళ్ళందరికీ మీ రిజల్ట్ షేర్ చేస్తానమాట.
రిజల్ట్ షేర్ చేస్తాను. నా యొక్క దీనివల్ల బెనిఫిట్ ఏంటో కూడా చెప్తాను అందరికీ.
Okay sir, thank you so much. Me voice ఎదుటి వాళ్ళకి ఆయుష్ అవ్వాలని ఈరోజు మీ రిజల్ట్ నేను అడిగాను. Thank you so much
God bless you madam. God bless you to all.
madam.
Hi ma'am.
Hi madam, మీరు ఎన్ని కేజీలు వెయిట్ లాస్ అయ్యారు మేడం?
నేను 6 మంత్స్లో 36 kgs weight loss అయ్యాను మేడం.
ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా మేడం?
చాలా మేడం, చాలా పీసీఓడితో సఫర్ అయ్యేదాన్ని. సో ఒక 12 ఇయర్స్గా మేము పిల్లలు లేక సఫర్ అయ్యాము. నాకు ఆఫ్టర్ 12 ఇయర్స్ మాకు ఒక పాప.
So thank you so much madam. Me voice ఎదుటి వాళ్ళకి ఆయుష్ అవ్వాలని నేను మీ రిజల్ట్ షేర్ చేశాను.
Thank you.
Thank you so much madam. Hi madam, మీ పేరండి?
నా పేరు ఉషాశ్రీ అండి.
హాయ్ మేడం, మీరు ఎన్ని కేజీలు వెయిట్ లాస్ అయ్యారు?
10 kgs weight loss అయ్యాను.
ఓ సూపర్, చూసారు కదా మా రిజల్ట్. మేడం, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నేను ఇక్కడ అక్కయ్యపాలెం, వైజాగ్ అండి.
ఓ సూపర్, thank you madam, me result share చేస్తున్నారు. మేడం.
నా పేరు పద్మ.
మేడం, మీరు ఎన్ని కేజీలు వెయిట్ లాస్ అయ్యారు?
9 kgs.
Madam, మీరు ఎన్ని కేజీలు వెయిట్ లాస్ అయ్యారు?
3 kgs.
మీరు ఎన్ని కేజీలు వెయిట్ లాస్ అయ్యారు? కేజీలు.
11 kgs weight.
మీరు ఎన్ని కేజీలు వెయిట్ లాస్ అయ్యారు?
5 kgs.
Madam.
Hi అండి.
ధనలక్ష్మి గారు, మీరు ఎన్ని కేజీలు వెయిట్ లాస్ అయ్యారు?
62 kgs తగ్గాను మేడం.
హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమైనా క్లియర్ అయ్యాయా?
అవును మేడం.
ఏంటయ్యాయి?
అంటే కొంచెం కాళ్ళు బాగా విపరీతంగా లాగేసినాయి. ఈ హెర్బల్ లైఫ్ వచ్చిన తర్వాత, ఈ న్యూట్రియంట్ వాడిన తర్వాత చాలా బాగుంది మేడం.
Thank you so much madam. Me voice అందరికీ ఆయుష్ అవ్వాలని అడిగాను. Madam, good morning.
Hi madam, good morning.
Madam, మీరు ఎంత వెయిట్ లాస్ అయ్యారు?
మేడం, 12 కేజీలు లాస్ అయ్యాను మేడం.
Wow, super.
12 కేజీలు తగ్గాను. హెల్త్ కోసం వచ్చాను. హెల్త్ తీసుకుంటూ వెయిట్ తగ్గుతాను కూడా తెలియదు. అలాగే వెయిట్ 12 కేజీలు తగ్గాను. చాలా ప్రాబ్లమ్స్ ఉండేవి, అవన్నీ రికవర్ చేసుకున్నాయి హెల్త్ తీసుకొని.
సూపర్ మేడం, మీ వాయిస్ ఎదుటి వాళ్ళకి ఆయుష్ అవ్వాలని మీ రిజల్ట్ని అడిగాను madam. Thank you.
Thank you so much.
Madam.
Hi.
Madam, మీరు వెయిట్ లాస్ అయ్యారా, వెయిట్ గెయిన్ అయ్యారా?
వెయిట్ లాస్ అయ్యానండి.
ఇంత బ్యూటిఫుల్గా కనిపిస్తున్నారు కదా అందరూ.
సో మీకు ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా మేడం?
చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను కాబట్టి ఈ కమ్యూనిటీలోకి వచ్చాను నేను. ఇందులోకి వచ్చిన తర్వాత 22 kgs weight loss అయ్యాను.
Wow, super.
4 మంత్స్లో వెయిట్ లాస్ అయ్యాను.
Okay, thank you so much madam. Me voice ఎదుటి వాళ్ళకి ఆయుష్ అవ్వాలని మీ రిజల్ట్ని నేను మీరు భోజనం చేస్తుండగా చెప్పించాను. సో